బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడుగా జన్మించాడు. ఆయన వద్ద శిల్ప విద్య అభ్యసించడానికి దేశం నాలుగు మూలల నుంచి అనేక మంది రాజకుమారులు వస్తూ ఉండేవాళ్ళు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి విని కాశీరాజు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి గాను ఆయన వద్దకు పంపడం మంచిదని నిర్ణయించాడు. పదహారేళ్లు సరిగా నిండని రాకుమారుడు ఒంటరిగా దూరాన ఉన్న తక్షశిలకు వెళ్ళి అక్కడ గురు శుశ్రూష చేసి విద్య అభ్యసించడం మంత్రులకు సామంతులకు ఇష్టం లేకపోయింది. మహారాజా, శిల్ప విద్యలో ఉత్తీర్ణులైన వారు మన నగరంలో లేరా? అబ్బాయి గారిని తక్షశిలకు పంపడం దేనికి అన్నారు వాళ్ళు. రాజు ఈ సలహా ఆమోదించలేదు. ఎందుకంటే రాజకుమారుడి హోదాలో నేర్చుకున్న విద్య రాణించదు. దూరదేశం వెళ్ళి సామాన్య మానవుడిలాగా కష్టసుఖాలు అనుభవిస్తూ గురువుకు అణిగిమణిగి ఉండి నేర్చిన విద్య ఒక్కటే ఎవరికైనా బాగా వంట పడుతుంది. అందుచేత రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్ళు, ఒక తాటాకు గొడుగు మాత్రం ఇచ్చి, నువ్వు తక్షశిలా నగరానికి వెళ్ళి శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తిరిగిరా. ఆయనకు గురుదక్షిణగా ఇవ్వడానికి వెయ్యి వెండి కాసులు వెంటబెట్టుకుని వెళ్ళు అన్నాడు. రాజకుమారుడు ఆ ప్రకారమే ఒంటరిగా బయలుదేరి వెయ్యి కాసులు గల మూట మోస్తూ అలసినప్పుడు ఏ చెట్టుకనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిలకు వెళ్ళి శిల్పాచార్యులను చూసి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు వెయ్యి వెండి కాసులు గురుదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. రాజకుమారుడికి శిల్ప విద్య బాగానే సాగింది. అతడి తెలివితేటలకి గురువుగారు సంతోషించాడు.
కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయం ఊరి వెలుపల ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకరోజు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున బట్టపరిచి వాటిని ఆరబోసింది. రాజకుమారుడు ఇది చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ముసలిది పరధ్యానంగా ఉన్నట్లు కనపడిన సమయంలో గుప్పెడు నువ్వులు తీసి నోట పోసుకున్నాడు. అయితే ముసలమ్మ ఈ సంగతి గమనించింది కానీ ఏమీ అనలేదు. మర్నాడు కూడా అలాగే జరిగింది. ముసలమ్మ చూసి చూడనట్టు పోనిచ్చింది. మళ్ళీ మూడో నాడు కూడా అలాగే జరిగింది. కుర్రవాడి దొంగబుద్ధి చూసి ముసలమ్మకు కోపం వచ్చింది. శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే ఆమె, చూడండి, మీ శిష్యుడు మూడు రోజులుగా నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు విచారం లేదు, కానీ అతను దొంగ బుద్ధులు అలవరుచుకోవడం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. అలా ఎప్పుడూ చేయకుండా శిక్షించండి అన్నది. శిల్పాచార్యుడు ఇంటికి వెళ్ళగానే రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పి అతని వీపుపై బెత్తంతో మూడు దెబ్బలు కొట్టి, కూడని పని చేసినందుకు నీకు ఇది శిక్ష, ఇక ఎన్నటికీ చేయకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతను కాశీరాజ్యం పొలిమేరలో రాజకుమారుడు కానీ ఇక్కడ సామాన్య మానవుడు. అతనిని దండించే అధికారం గురువుకున్నది. నేను రాజునాయక ఈ దుర్మార్గుడిని ఏదో మిష మీద కాశీరాజ్యానికి పిలిపించి తప్పక ప్రాణాలు తీస్తాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ అప్పటికప్పుడే శపథం చేసుకున్నాడు. కాలక్రమాన రాజకుమారుడి చదువు పూర్తయింది. అతను కాశీకి తిరిగి వెళ్ళిపోతూ గురువుకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తర్వాత అతను గురువుతో, ఆర్య, నేను రాజునాయాక తమరు ఒక్కసారి తప్పక కాశీకి దయచేయాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. గురువు సంతోషించి సరేనన్నాడు. కాశీరాజ్యానికి తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఒకనాడు అతనికి తన గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతను ఒక నౌకరును పిలిచి, ఓరి, నీవు తక్షశిలా నగరం వెళ్ళి శిల్పాచార్యుని కలుసుకుని ఆయనకు ఈ ఆహ్వాన పత్రిక అందజేయి అన్నాడు.
శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకొని కూడా వెంటనే బయలుదేరలేదు. రాజు సింహాసనం ఎక్కిన మోజులో ఉంటాడు. రాజ్యభారం బరువు తెలిసి వచ్చాక చూద్దామనుకున్నాడు శిల్పాచార్యుడు. ఆ ప్రకారమే శిల్పాచార్యుడు కొంతకాలం గడిచాక కాశీ నగరానికి వెళ్ళి తన శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువుగారు వచ్చారని సభాసదులు శిల్పాచార్యుడికి చాలా మర్యాద చూపించి ఉన్నతాసనం ఇచ్చారు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాత పగ జ్ఞాపకం వచ్చి కోపం పొంగి వస్తున్నది. అతను మాటల మధ్యను గురువుకేసి తిరిగి, ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు. సభలో ఇంకెవరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తర్వాత వీలు వెంట ఆయనను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్లు శిల్పాచార్యుడు బెదరలేదు. పైపెచ్చు ఆయన రాజు రహస్యం బయటపెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడవుగా నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతుకు తగని పనిచేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను దండించి సన్మార్గంలో ఉంచడం గురువు విధి. నిన్ననాడు నేను దండించి ఉండకపోతే నువ్వు పాటికి కాశీరాజ్యానికి దొరగా ఉండడానికి మారుగా దొంగవై ఉందు. బుద్ధిమంతులైన వారు తప్పు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం పూనరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. విషయం సభవారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానం అయింది. అతను సింహాసనం దిగి గురువు కాళ్లపై పడి, మహానుభావ, మళ్ళీ తప్పుదారిన పడిన నా మనస్సును సరైన దారిన పెట్టారు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభాసదులతో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురం తక్షశిల నుంచి కాశీకి మార్చి ఆస్థాన ఆచార్యుడిగా ఉండి రాజును సరి అయిన మార్గాన నడిపించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.